Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో ఏంటి అంటే, చిన్నప్పుడు నేను బాగా ట్రై చేసి ట్రై చేసి ఓడిపోయిన కజ్జికాయలు అండి. ఎలా ట్రై చేశాను అన్నది నేనైతే వీడియో అయితే చేయలేదు. కాకపోతే నేను ఎలా ట్రై చేశాను, ఏంటి, చిన్నప్పుడు ఎలా ఫీల్ అయ్యాను, అవి చేసుకున్నప్పుడు నాకు ఆ థాట్ వచ్చిందండి. ఎలా చేసేదాన్ని, అసలు ఒకటి కూడా వచ్చేది కాదు, మొత్తం చెడిపోయేవి. మా అమ్మ వాళ్ళు దాన్ని చూసి నవ్వుకునే వాళ్ళు అని చెప్పేసి నాకు అవి చేస్తూ ఉన్నప్పుడు గుర్తుకొచ్చిందండి. అందుకని నేను ఫుల్ వీడియో అయితే చేయలేదు. మీరు అడిగితే కంపల్సరీ ఆ వీడియో అయితే నేను చేస్తానండి, మీరు అడగండి. కాకపోతే చాలామందికి తెలిసే ఉంటుంది కజ్జికాయల ప్రాసెస్, అందుకని అయితే నేను చేయలేదండి. వేయించిన పుట్నాలు, పంచదార, మైదా పిండితో అయితే కజ్జికాయలు చేశాను. పూర్తి వీడియో కావాలంటే నాకు కామెంట్ చేయండి. తర్వాత మా చిన్నప్పుడు నాగుల చవితి వస్తే ఇలాంటివి కజ్జికాయలు, స్నాక్స్, తర్వాత నల్ల చిమ్మిలి, చెకోడీలు, చాలా వెరైటీస్ చేసుకునే వాళ్ళమండి. ఆ 3-4 డేస్ అయితే మాకు ఖాళీ ఉండేది కాదు. ప్రతి ఇంట్లో వాళ్ళు 10 మంది ఒక ఐదుగురు వచ్చి హెల్ప్ చేసి కజ్జికాయలు చేసుకుంటూ ఉండేవాళ్ళు అనమాట. అలాంటి ప్రాసెస్లో నేను కూడా ట్రై చేసేదాన్ని. చాలా చెడిపోయేవి, అందరూ నవ్వుకునే వాళ్ళు, చేయడం రావట్లేదు అని చెప్పేసి. ఇప్పుడైతే మా అబ్బాయి మొన్న, అమ్మ నాని వాళ్ళ ఇంట్లో కజ్జికాయ తిన్నాను కదా, అలాంటి చెయ్యమ్మా అని అన్నాడు. సరే కదా అని ఒక 10 కజ్జికాయలు చేద్దామని అయితే నేను ప్రాసెస్ స్టార్ట్ చేశాను. అప్పుడైతే ఎంత ఈజీగా వచ్చేసిందోనండి, ఏం కష్టపడలేదు, ఒక్కటి కూడా చెడిపోలేదు. అప్పుడు అనిపించింది, సంకల్పం అంటే ఏదైనా సాధించవచ్చు అనుకున్నాను. ఫస్ట్లో అయితే నా చిన్నతనంలో ట్రై చేయలేదు, ఏదో నేర్చుకుందామని అనుకున్నాను, కానీ అది పర్ఫెక్ట్గా రాలేదు. ఇప్పుడు నా పిల్లలు ఇష్టపడి తినడానికి అడిగారు కాబట్టి నేను పెద్దగా కష్టపడకపోయినా అది ఈజీగా వచ్చేసింది. ఆ హ్యాపీనెస్ మీతో షేర్ చేసుకుందామని నేను ఫస్ట్ నుంచి అయితే వీడియో ఏం స్టార్ట్ చేయలేదు. చూసారు కదా, మధ్యలో నుంచే వీడియో స్టార్ట్ చేశాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీలాంటి వాళ్ళు మా చిన్న యూట్యూబర్స్ని సపోర్ట్ చేయడం వల్ల మా ఫ్యామిలీస్ అయితే బాగుంటాయండి. మీ పేరు చెప్పుకొని అయితే మేము జీవితాంతం బతకగలుగుతాము. మీరు చిన్న లైక్, చిన్న సబ్స్క్రైబ్ అనుకుంటాను, కానీ అది మాకు మోర్ వీడియోస్కి మోర్ హెల్ప్ చేసి మా ఫ్యామిలీ మెంబర్స్ హ్యాపీగా ఉండడానికి అయితే హెల్ప్ చేస్తుంది. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఫ్యామిలీ మెంబర్స్ కంపల్సరీ షేర్ చేయండి. తర్వాత ఈ వీడియో ఫుల్ వీడియో కావాలి అంటే చేయండి, ఎలా చేశారా అంటే కంపల్సరీ చేస్తాను. నా చిన్నప్పుడు ఫీలింగ్స్ అయితే మీతో షేర్ చేసుకున్నానండి. మీ దగ్గర కూడా అలాంటి చిలిపి చిన్నప్పుడు ఏమన్నా ఉంటే నాతో షేర్ చేసుకోండి. ఇంతవరకు చూసినందుకు thank you so much. Bye.